అందరికీ నమస్కారం. కార్తీక మాసం ముగింపు సందర్భంలో వినబోయే ఒక పవిత్రమైన పుణ్యప్రదమైన కథను ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనమందరం వినబోయేది పోలి స్వర్గం కథ. కార్తీక మాసం అంటే ఇల్లంతా దీపాల వెలుగు, దేవాలయాల మంగళనాదాలు, నదీ తీరం వద్ద భక్తుల స్నానాలు, తులసి చెట్టు వద్ద ప్రదక్షిణలు. ఈ పవిత్ర నెలలో చేసే ప్రతి చిన్న పూజ కూడా అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాసంలో ఎంత అడ్డంకులు వచ్చినా తన భక్తిని తగ్గించుకోకుండా నిలబడ్డ ఒక కోడలి కథ దేవతల దృష్టిలో ఎంత ప్రాశస్త్యం పొందింది అనేది చూడబోతున్నాం. అటువంటి ఆత్మభక్తి, నిజమైన నమ్మకం, పట్టుదలతో కూడిన పోలీ కథను మనమందరం కలిసి వినేద్దాం. కార్తీక మాసం దేవతలకు అత్యంత ప్రీతికరమైనది. ఈ సమయంలో వెలిగించే ప్రతి దీపం మన జీవితంలోని చీకట్లను తొలగించి మనసులో శాంతిని నింపుతుంది. ఈ మాసంలో ఉదయం పూట చేసే పవిత్ర స్నానాలు, తులసి మొక్క వద్ద దీపం, శివాలయ దర్శనం, ఇంటి ముందు సాయంత్రం పూట దీపం వెలిగించటం, ఇవన్నీ మన పుణ్యాన్ని, మనసు ప్రశాంతతను పెంచుతాయి. ఈ పవిత్ర మాసం చివరి రోజున వెలిగించే దీపమే పోలి స్వర్గం దీపం. ఇప్పుడు ఆ దీపం వెనుక ఉన్న పోలి అనే భక్తివతి కథలోకి వెళ్దాం. ఒక పెద్ద సంయుక్త కుటుంబం. ఆ ఇంట్లో అత్తాకోడళ్ళు, అన్నాదమ్ములు, పిల్లలు చాలామంది కలిసి జీవించేవారు. ఆ ఇంట్లోని కోడళ్లలో పోలి అనే ఒక కోడలు ఉండేది. ఆమె లక్షణాలు దేవునిపై అమితమైన భక్తి, శాంతి, సహనం, ఎంత పని ఉన్నా విశ్రాంతి లేకున్నా పూజను మర్చిపోని మనసు, ఇంట్లో అందరికీ సహాయం చేసే స్వభావం. కార్తీక మాసంలో ప్రతిరోజు ఎంత పని ఉన్నా, ఎంత అలసట ఉన్నా పోలి సాయంత్రం అయ్యేసరికి దీపాన్ని వెలిగించి శివుడిని ఆరాధించేది. ఆమె భక్తిని చూసి అత్తగారు అసూయపడేది. ఇంత పనితో ఉన్నప్పటికీ ఈ పోలి ప్రతిరోజు దీపం వెలిగిస్తుంది, దీనిని ఆపాలి అని అనుకునేది. ఒకరోజు అత్తగారు ఇలా అనుకుంది, ఈ పోలి దీపం వెలిగించకుండా ఉండాలంటే దీపం వెలిగించే సమయానికి పనులు ఎక్కువగా ఇవ్వాలి, పని అయిపోదు, సమయం దొరకదు అని అనుకుంది. అలా పోలికి రోజంతా భారం పనులు పెట్టింది. ఎద్దులకు మేత వేయడం, కోళ్లకు దానా పెట్టడం, బట్టలారేయడం, వంట చేయడం, ఇంటి పనులు మొత్తం చేయడం, పూలు కోయడం, ఇలా చాలా పనులు ఇచ్చింది. పోలి ఒక్క మాట కూడా తిరిగి అనకుండా అన్ని పనులు చేయడం మొదలుపెట్టింది. కానీ అంతవరకు సాయంత్రం అయిపోతుంది. అత్తగారు లోలోపల ఇలా అనుకుంటుంది, ఇవాళ దీపం వెలగదు, ఇప్పుడే నా ఆలోచన నెరవేరుతుంది అని. కానీ పోలి మాత్రం గాలి ఎక్కువగా వీచినా, సమయం లేకున్నా, పని అలసట ఉన్నా కొద్దిగా నెయ్యి, చేతితో తయారు చేసిన ఒత్తిని తీసుకొని బుట్టతో కప్పి ఎవరూ చూడకుండానే దీపం వెలిగించేది. ఆకాశం చీకటిగా ఉండి గాలి బలంగా వీచినా ఆమె దీపం ఆరకుండా జాగ్రత్త పడేది. అంత నమ్మకం, అంత భక్తి. పోలిలోని అచంచలమైన భక్తిని చూసి దేవదేవుడు శివయ్య మరియు పార్వతీదేవి ఆశ్చర్యపోయారు. వారు ఇలా అనుకున్నారు, ఇంత అడ్డంకులు ఉన్నా ఈ అమ్మాయి భక్తి తగ్గలేదు, దీపం ఆరలేదు, మన పూజను ఆపలేదు. ఈ పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళాలి అని అనుకున్నారు. అలా దేవదూతలను పంపించి పోలిని స్వర్గానికి ఆహ్వానించాలని నిర్ణయించారు. ఒకరోజు పోలి దీపం వెలిగిస్తున్నప్పుడు ఆకాశం నిండా ఒక దివ్య కాంతి ప్రసరించింది. గ్రామం మొత్తం ఆశ్చర్యంతో బయటకు వచ్చింది. దేవదూతలు పోలి ముందు ప్రత్యక్షమయ్యారు. అప్పుడు గ్రామస్తులు, ఇంటి సభ్యులు నిజాన్ని గ్రహించారు. పోలే నిజమైన భక్తురాలు, రోజూ దీపం వెలిగించింది. మనం కొన్నిసార్లు కూడా మర్చిపోయాం. తను చేసిన పూజ నిజమైనది. అత్తగారు తల వంచి ఇలా అనుకుంది, నేను తనని దీపం వెలిగించకుండా ఆపాలనుకున్నాను, కానీ తన భక్తి ముందు నా తప్పు బయటపడింది అని అనుకుంది. అలా పోలి దేవదూతలతో కలిసి స్వర్గానికి వెళ్తుంది. పోలితో పాటు ఆమె వెలిగించిన ఆ పుణ్య దీపం కూడా స్వర్గానికి చేరింది. దేవతలు ఆమెతో ఇలా అన్నారు, నీ నిజమైన భక్తి, నీ నిష్ఠ, నీ దీపం, నీ మనసు ఇవే నీకు స్వర్గద్వారాన్ని తెరిచాయి అని. అప్పటి నుంచి కార్తీక మాసం చివరి రోజు వెలిగించే దీపాన్ని poli Swargam దీపం అంటారు. ఇదే పవిత్రమైన poli Swargam కథ. భక్తిని ఎవరూ ఆపలేరు. అడ్డంకులు వచ్చినా దీపం వెలిగినట్టే నిజమైన భక్తి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. కార్తీక మాసం ముగింపు రోజున మీరు దీపం వెలిగించినప్పుడు పోలిలాంటి భక్తి, నమ్మకం, ధర్మం మన హృదయంలో ఉండాలని ఒకసారి గుర్తించండి. ఈ కథ మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.